హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 18వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం గురువారం. టైం వచ్చేసి 8:30 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి విజయవాడకైతే ఈ కార్ని వోక్స్వ్యాగన్ Vento comfort line 47,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, white colour car, non accident car అండి. ఈ కార్ని ఏలూరు పద్మయ్య గారికి అయితే అమ్మటం అయితే జరిగిందండి. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి 5 కలుపుకొని విజయవాడ డెలివరీ 2,65,000 రూపాయలకి ఈ కారుని అయితే అమ్మటం అయితే జరిగిందండి. కారుకి సిఎన్జి లేదు, నేను వీడియో తీసేటప్పుడు ఈ కారుకి సిఎన్జి పెట్టి పంపిస్తున్నానండి. దానికి సారే డబ్బులు ఇచ్చారు. అలాగే చూసుకున్నట్లయితే యాక్సరీస్ కూడా వేయించడం అయితే జరిగిందండి. వైట్ కలర్ కార్ అండి, పాలు పోసినట్టే ఉంది కారు చూసుకున్నట్లయితే. ఈ కార్ని 2,65,000 రూపాయలకి విజయవాడకి డెలివరీ ఇస్తున్నాను. ఈరోజు 18వ తారీఖు కారుకు సంబంధించినటువంటి 2 కీలు ఉన్నాయి. ఒక కీలు మన మోహన్ లాల్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్ళి 40 కిలోమీటర్ల గురుగాంలో ఈ కారు కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే 7 రోజుల వ్యవధిలో ఈ కారు విజయవాడలో అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి. దీని తర్వాత ఇకో స్పోర్ట్ కూడా ఉంది వెనకాల, ఆ కారు కూడా వీడియో తీస్తాను. వైట్ కలర్ కారు చూడొచ్చు, 47,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. అబ్బా బంద్ కరా, చూడొచ్చండి కారు. భయ్యా 5 మినిట్ రుక్తే ప్లీజ్, బంద్ కర్ రే. స్క్రీన్ వేయించానండి ఈ కారుకి డ్యూయల్ టోన్ కలర్తో, అలాగే స్టీరింగ్ కవర్ కొట్టించాను. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ మ్యాటింగ్ వేయించాను. అలాగే సిఎన్జి వేసి కూడా పంపిస్తున్నానండి. CNG fitting with papers. 2,65,000 రూపాయలకి అన్నీ కలుపుకొని విజయవాడ డెలివరీ ఇస్తున్నాను. నికాల్దో గాడికి మనోడైతే బయలుదేరుతుండు. బ్లూ కలర్ జాన్ లైట్స్ చాలు. ఓకే, ఎల్ఈడి లైట్స్ అయితే వేయించడం జరిగిందండి. Okay bye. దీని తర్వాత బ్లూ కలర్ కారు ఉందండి. ఈ కారు ఇది నెక్స్ట్ వీడియో అయితే ఉంది. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.